నేను అనుకోలే, ఏదో పుస్తక సభ కదా, పాట నా పాట ప్రోగ్రామ్ అంటే నేను అప్పటిలేక నేను పాడలేను. పాడే వాళ్ళు వస్తుంటే నేను ఒక మధ్యలో పాడుతున్నాను. మధ్య మధ్య అంటే నేను మధ్యలో వచ్చి ఒక చరణం అందుకుంటాను తప్ప వీరు మధ్య మధ్య కాదు, మొత్తం పూర్తిగా పాట ఈ జనాలు ఇట్లా వస్తారని నాకు తెలియదు. ఇది ఏదైనా ఒక పెద్ద ఆయన, ఒక రచయిత, విమర్శకు, ఉత్తరాంధ్ర విమర్శ యు నరసింహమూర్తి లాంటి వాళ్ళు ఇప్పుడు ఆయన లాంటి వాళ్ళు మొదలుకొని అట్టాడప్పల నాయుడు, గౌరీ నాయుడు, మాస్టర్ గారు, కారా గారు, నేను ఆ పాటలనే రాసిన. ఇలాంటి నేల మీద అద్భుతంగా వారి వ్యాసాలు చదివిన చాలా ప్రామాణికత ఉన్నాయి, ఆవేదన ఉన్నది, ఒక దృక్పథం ఉంది. ఆ సమీక్ష కోసం రాసిన అది ప్రామాణిక విమర్శ వ్యాసాలు అట్లా రాసిన ఆ పుస్తకం సందర్భంగా పిలిచినందుకు ఈ రాత్రిపూట నాకేం తెలియదు, పాటలు పాడతానంటే ఒక నేను ట్రూపు నా ఆరోగ్యరీత్యా కానీ నాకు అప్పటిలేక పాడలేను, మీరు అనుకున్నంత అది లేదు. అయితే ఇంత దూరం వచ్చినందుకు ఏంటంటే ఉత్తరాంధ్ర కవులు నాకు కూడా సన్మానం చేసినారు. మొట్టమొదటి ఇవన్నీ అవసరమే అవుతుంటే పెద్ద రంగనాథ గారు లాంటి పెద్ద మనిషిని ఒక ఆదరణ పోషించి రాజాం లాంటి ఊర్లో ఇట్లా చేయటం చిన్న విషయం కాదు. మనం ఏ సభకుపోయినా పైన రామినాయుడు గారు ఉన్నారు, పైన మేము ఉన్నారు, కింద ఉన్నారు కూడా చాలా సాహిత్యకారులు ఉంటారు. కాబట్టి ఈ రోడ్స్ అయిన ఈ డిస్టర్బెన్స్లు ఒక బహిరంగ సభ తీర్థం చేసినారు. ఇట్లా అంటే కొంచెం జనం అట్లనే ముగుతుంది. సరే, ఏదైనా నన్ను పిలిచినందుకు వారికి ధన్యవాదాలు. మన 'పచ్చడం' విమర్శక వ్యాస సంపుటి PILLA TIRUPATIRAO గారు కానీ, సాహిత్య దివాకర్ గారు, సాహిత్య స్రవంతి, ఆ సుధాకర్ మౌలి అని కవి ఉంటాడు, మంచిగా బుక్ చేసిండు, కూర్చున్నాడు, ఎక్కడో కనపడతాడు. చెప్పినా నేను నిజంగానే ప్రోగ్రామ్ అంటే మరి వాళ్ళందరూ ఉంటారు, నాకేం తెలియదు అట్లా. మళ్ళీ అట్టాడు అప్పలనాయుడుతో ఫోన్ చేసినారు. పెద్ద ఆయన ఏమంటే ఒక్క ఫోన్తో కాదు, నేను అసలు మీటింగ్కి రాను, ఒక ఫోన్ కాదు ఒక 100 ఫోన్ చేసి ఉంటారు. చివరి దశలో కూడా అంటే ఎందుకు వచ్చినావంటే నేను గొప్ప అని కాదు, ఇక్కడ వాళ్ళు ఒక ఫోన్తో వచ్చినా పిలవకుండా రావచ్చు. ఎందుకంటే రచయితలైనా కళాకారులైనా కవులైనా సౌండ్స్ పెంచకే బాబు అన్ని కృతకత్వాలు, అన్ని ఆధిపత్యాలు, అన్ని రకాల అసహజత్వాలు లేనిదే కవిత్వ పద్ధతి. అది గుర్తుపెట్టుకోండి.
నేను గొప్ప, ఇతను తక్కువ, నేను ఉన్నతుణ్ణి, నేను అది కాదు, నేను కవిని, ఇదంతా ఆ మహాకవులు ఎవరైనా పాతకాలంలో కూడలు కవులు చెప్పుకున్నా అది కూడా కరెక్ట్. ఎందుకంటే ప్రజావాగ్గేయ పరంపర ప్రజాస్వామిక యుగంలో కాదు, ప్రజాస్వామిక యుగంలో తక్కువ ఉన్నారు. వేమన మొదలుకొని, కబీర్ మొదలుకొని, అల్లమా ప్రభు, అక్కమాదేవి, ఇతర భారతీయ భాషల్లో ఈ ప్రాంతంలో కూడా ఆధునిక యుగం మొదలైనప్పుడు మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒక్కటే నిలిచిన గురజాడ కూడా పాటలు రాసినాడు, గేయాన్ని అద్భుతంగా రాసినాడు. కనుక ప్రజాస్వామిక యుగం కంటే ముందే పాట గరిమెళ్ళ సత్యనారాయణ బ్రిటిష్ సామ్రాజ్యవాదం మీద ఉన్నట్టు రాసినారు. ఈ పాటలు రాసే పరంపర గద్దరన్న, వంగపండు గారు, నాకు వంగపండు గారు భలే ఇష్టం. ఎందుకంటే ఆయనకు నేర్పిన మీ ప్రాంతమే. నేను ఒక సినిమా కోసం నారాయణమూర్తి గారి సినిమాలో నాగావళి వంశధార చంపావతి గోస్తని తాండవ పంప శారద నదుల పొంగేటి నవ్వుల గంగ ఈ ఉత్తరాంధ్ర. ఆలమందల అరకు పాడి పంటల మెరుపు పూల తేనీరెడుపు జీడి మామిడి పలుకు సిరుగాలి మురిపాల అరకులోయ కురుకు బొర్ర గుహల వింత ఇలపాల పుంత దక్షిణాదిలోని ఎత్తైన కొండ తరగని ఖనిజాల సిరుల పూదండ. ఆకుల వన్నె చెరుకు తీపుల వెన్న, అరటి ఆకుల వన్నె చెరుకు తీపుల వెన్న, సిగ్గులొలికే బుగ్గ సిగకొప్పులో మొగ్గ అద్దమోలే మెరిసే ఉద్దానమమ్మ ఇదేమందమమ్మ అని చెప్పి ఈ నేలపైన మీరు, నేను ఆ పాట చాలా ఆధునిక కవనానికి ఆద్యుడు గురజాడ, జనమున్నారుడు గిడుగు, కారం అందరినీ గుర్తు రాసినాను. మీరు అనొచ్చు పీపుల్స్ వార్ సినిమా పాట ఇప్పుడు. అంటే ఈ ప్రాంతం నేను అప్పుడప్పుడు వచ్చినాను కానీ ఈ రాజాం కూడా వచ్చింది నాకు మర్చిపోయినా. రామనాయుడు గారు ఇక్కడ గురజాడ ఇంటికి కూడా తీసుకుపోయినారు అప్పుడు. అలాంటి వారసత్వం ఉన్న, సాహిత్య వారసత్వం ఉన్న ఉత్తరాంధ్ర రచయితలు ఇప్పుడు తెలుగు నేలపైన కూడా ఒకటి సాహసం చేసి, నేను చెప్పేటంత స్థాయి కాదు కానీ ఎక్కువ ప్రాంతీయమైన ఉత్తరాంధ్ర యొక్క పరిస్థితుల మీద, తెలుగు నేల మీద సీరియస్గా ప్రజల తరపున రాస్తున్నది కూడా ఇక్కడ రచయితలే. అది గౌరీనాయుడు కావచ్చు, అప్పారప్పలు, ఇప్పుడు కొత్త చాలామంది కవులు, వాళ్ళ పేర్లు నేను చెప్పాలి కానీ పోటీ పడి రాస్తున్నారు. చాలా సిరికి సామినాయుడు, ఇంకోరు హరి, చాలామంది ఉన్నారు ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే దానికి కారణం రావి శాస్త్రి లాంటి మహనీయుడు తిరుగాడిన నేల ఇది. ఒక రచయిత అంటే, కవి అంటే ఎట్లుండాలంటే ఒకే మాట చెప్పినా నేను, ఏ మంచికి చెడు చేయొద్దు, ఏ చెడుకు మంచి చేయొద్దని. ఏ చెడుకు, ఏ ఆధిపత్యానికి, ఏ దానికి మంచికి హాని చేయొద్దు, కీడుకు మేలు చేయొద్దని. అంతకంటే రచయితలకు కావాల్సిన తత్వం ఏం లేదు. అది రామాయణమా, భారతమా, ఇంకోటా ఇంకోటా, ఏదన్నా లోకహితం.
పెద్దవాళ్ళు లోకగీతం తప్ప. అందుకని అయితే నాకు కూడా దండేసినారు. నేను జనరల్గా చాలా సభల్లో ఎక్కువ వేసుకోను, ఎందుకంటే ఆ పూలు ఇచ్చినారు. పూసిన పూలకు దోసి లొగ్గితే, పూసిన పూలకు దోసి లొగ్గితే వాసిగా పరిమళము పునురా, అంతవరకు ఉండాలి. కోసి మెడలో వేసుక తిరిగితే, పూలను తెంపినామనుకో, కోసి మెడలో వేసుక తిరిగితే వాడి తాడై మిగులునురా, వాడి తాడై మిగులునురా. కవులను పీఠములెత్తకపోతే కవిత తెలవదను కోవలదు. కరభజనల మురిపముల కన్నా, కరభజన మురిపముల కన్నా కవిలోపలి భావములే మిన్నా. ఈ తేరుల మేడల తేరుల ఉయ్యాలుగే, మేడల తేరుల ఉయ్యాలుగే అతిశయమే కవులకు శాపమురా. నీడల నీ మేడల తేరుల ఉయ్యాలుగే అతిశయమే కవులకు శాపమురా. నీడల ఊడల ఉయ్యాలుగే పసితనమే కవులకు బలమురా, పసితనమే కవులకు బలమురా. కవి అంటే మీకు చెప్పాల్సిన పని లేదు, కానీ ఈ ప్రపంచంలో తనకు తాను విశ్వనాథ సత్యనారాయణ మహానుభావుడు, వాళ్ళ గురించి మనం చెప్పలేము ఏ భావాల నుండి. కవి భ్రష్టయోగి, యోగులుగా పుట్టాల్సి కవులై పుడతారు. అవధూతల్లాగా తిరిగాడే, అవధూతల్లాగా ఉండ. కానీ లోకంలో వచ్చిన ఆధునిక కాలంలో, ఆ రోజుల్లో కవులు ఓ పద్యం రాసుకొని, ఓ కవిత రాసుకొని, వాళ్ళు ఎక్కడో వాళ్ళు ఆ సమూహం వెళ్ళిపోయడమో లేకుంటే ప్రజలు పాడుతూ వెళ్ళిపోయేది. ఈ ప్రపంచం రాజులకు నచ్చపోయేది. ఎందరినో సూఫీ కవులనే కాదు, సిక్కు కవులనే కాదు, భారతీయ రచయితలు అనేక మందిని కూడా అనేక శిక్షలకు గురి చేసినా కానీ అవన్నీ చరిత్రకు రాలే. అట్లా మీకు గాథా సప్తశతిని ఒకసారి చూస్తే కవిత్వం జీవితం, ఎందుకంటే వాళ్ళ జీవితాన్ని అందులో ఒక మాట ఉంది, మీకు తెలిసిన విషయం, ఇందులో చాలా మంది పెద్దలు చదువుతారు. వర్షం వస్తుంది, గుడిసె లేదు, పేదరికంతో తల్లి అల్లాడిపోతా ఉంది. చిన్న పసికూన 2-10 రోజుల పాప తడిసిపోతుందేమో, ఆ తల్లి తన కొంగును తాను సరిపోక తన పైన ఒంటి పైన ఒకే బట్ట ఉంది. తన బిడ్డ ఎక్కడ తడిసిపోయి ఏ కీడు ముడుతుందని అల్లాడిపోతూ బిడ్డ పైన ఉండి తను కాపాడుతుంటుంది జడివాన. అప్పుడు తడిసిపోతుంది పాప. ఎట్లా తడిసిందంటే తల్లి కన్నీళ్లతో తడిసిందని చెప్పి రాసినాడు. తల్లి కన్నీళ్లతో. ఇమాజినేషన్ ఎక్కడి నుంచి వస్తుందంటే జీవితం నుంచి వస్తుంది.
స్వప్న ప్రపంచంలో ఉండాలా కవులు? నాస్తే కావ్యము కవులు యోగ స్పష్టన్న జీవితం నుంచి మాత్రమే కవులు. ఆ జీవితం అంటే ఎలాంటి జీవితం? చల్లని పిల్లగాలులు, మహానుభావులు అన్నారు మీ ప్రాంతం, చల్లని పిల్లగాలులు చక్కగా విచ్చిన పూలు, కెంపుతో నుల్లసమాడు ఆకాశము, వ్యూహములంజను పట్టు సంతతులు మింటదారు చిరుమేఘములు, అయ్యప్ప రాత్రి వెనుక రాజిల్లెడు సూర్యబింబము. ఇవన్నీ వీసే గాలి, మోసే నేల, పొంగే గంగ, పొద్దు నింగి ఐదింటి రూపమైన ఈ స్థావర జంగమాత్మక జగత్తులో ప్రతిదీ సౌందర్యవంతమే. సౌందర్యాన్ని భగ్నం చేసే మానవుని యొక్క కృతకత్వాలపైన, ఆధిపత్యాలపైన, మనిషిని మనిషిగా బతకనివ్వని రాజ్యం పైన ధిక్కారమే. రాసులు మత్తులు వారి సేవ నరక ప్రాయము వారిచ్చు చతంతయామ తురగ భూషాదులు కదా దుఃఖ బీజములన్న ధూర్జటి మొదలుకొని.